Bigg Boss show start అయి మూడు రోజులు దాటింది. అత్యంత నీరసంగా సాగుతోంది. గంటసేపు షో రన్ అవుతుంది. కానీ అస్సలు చూడటానికి ఏమాత్రం ఆసక్తికరంగా లేదన్నది వీక్షకుల మాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీద కొంతమందిని కొత్తగా లోపలికి పంపిస్తే తప్ప షోకు హుషారు రాదని నిర్వాహకులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ జాబితా కాస్త పెద్దదే ఉంది. కానీ ముఖ్యంగా హీరోయిన్ మంచులక్ష్మి, మరువాడ తేజస్విన్ల పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే మంచులక్ష్మి అప్పుడే కాదని సగం ఎపిసోడ్లు అయ్యాక వెళ్తారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే షోకి ఇప్పటికప్పుడు జోష్ తేవాలంటే ఎవరినైనా అర్జెంటుగా పంపాలని అనుకుంటున్నారట. అందుకోసం గ్లామరస్ Anchor Anasuya పేరును పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అనసూయ చాలా షోలకు యాంకరింగ్ చేస్తూ బిజీగా ఉన్నారు. అందువల్ల ఈ మేరకు చర్చలు సాగుతున్నట్లు వినికిడి. bigg boss show కోసం ఇండస్ట్రీలో చాలా మందిని సంప్రదించారు. కానీ ఆ నిబంధనలు డెబ్బై రోజులు ఉండాల్సి రావటం వల్ల చాలా మంది నో చెప్పారు. ఆఖరికి ఇప్పుడున్న పద్నాలుగు మంది దొరికారు. అయితే వీళ్లతో షోకి జోష్ రావడం లేదని అనసూయను పంపాలని కొంతమంది నిర్వాహకులకు సూచించారట. మరి అనసూయ ఒప్పుకుంటే వెంటనే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లోపలికి వెళ్లే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే గాయని కల్పన వితౌట్ మేకప్ నైటీతో షోలో తిరుగుతుంటే మరీ డీగ్లామరస్గా ఉన్నారని ఆమెకు కాస్త డ్రెస్ సెన్స్ పాటించమని సూచించమని కూడా bigg boss నిర్వాహకులకు ఛానల్ నుంచి సజెషన్ వెళ్ళినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.